మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులము అందరం కూడా డిఆర్సి మీటింగ్కు అటెండ్ కావడం జరిగింది. మరి దాదాపు ఒక one and half two hours మీటింగ్లో పాల్గొన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఇది డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ కాదు, తెలుగుదేశం పార్టీ డబ్బా రివ్యూ మీటింగ్ ఇది, సెల్ఫ్ డబ్బా రివ్యూ మీటింగ్ ఇది, అంతకు మించి ఏమీ లేదు దీంట్లో. మేము ఈ డిఆర్సీలో ప్రధానంగా మేమందరం కూడా ఒకే మాటగా లేవనెత్తిన అంశము, గడిచిన కొన్ని రోజులుగా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఏదైతే పరిణామాలు జరుగుతూ ఉన్నాయో తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఏమాత్రం కూడా మా వాదన వినే పరిస్థితి కూడా అక్కడ కనిపించలేదు. ఈరోజు ప్రతి రైతులో కూడా ఆందోళన ఉంది. వర్షాలు బాగా పడినప్పుడు, శ్రీశైలంలో ఫ్లడ్ డేస్ ఎక్కువ ఉన్నప్పుడు తెలంగాణ పవర్ జనరేట్ చేసిన, తెలంగాణ ఎత్తిపోత ఎత్తిపోతల పథకాల్లో నీళ్లు ఎత్తిపోసుకున్నా మనం గ్రావిటీ ద్వారా తీసుకోవచ్చు. ఏది వర్షాలు బాగా పడినప్పుడు ఫ్లడ్ డేస్ దాదాపు నూట యాభై నూట ఎనభై రోజులు ఫ్లడ్ డేస్ ఉన్నప్పుడు ఇది సాధ్యం. కానీ ఫ్లడ్ డేస్ తక్కువ ఉన్నప్పుడు మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. మన ప్రాంతానికి నూట పదకొండు టీఎంసీలు రావాలా, ఎస్ఆర్బీసీకి సంబంధించి పంతొమ్మిది టీఎంసీలు రావాలా, తెలుగు గంగకు సంబంధించి ముప్పై తొమ్మిది టీఎంసీలు రావాలా, జిఎన్ఎస్ఎస్కి సంబంధించి జిఎన్ఎస్ఎస్కి సంబంధించి ముప్పై ఎనిమిది టీఎంసీలు రావాలా, చెన్నై డ్రింకింగ్ వాటర్కు పదహైదు టీఎంసీలు రావాలా, కేసీ కెనాల్ ఏదైతే ఇక్కడ మనం శ్రీశైలం నుంచి మనం తీసుకుంటామో దానికి పది టీఎంసీలు రావాలా, మొత్తం నూట నూట పదకొండు టీఎంసీలు నీళ్లు మనకు రావాలా. మొత్తం కేసీ కెనాల్ రైతాంగం, జిఎన్ఎస్ఎస్ కింద ఆయకట్టు రైతాంగం, తెలుగు గంగ ఆయకట్టు అంటే Brahmam Sagar, S R one S R two రైతాంగం, ఇంత ఇన్ని లక్షల మంది రైతులు వీటి మీద ఆధారపడి ఉన్నారు. మరి ఇంత పెద్ద అంశాన్ని ఏమాత్రం అంటే మేము చర్చ చర్చ మొదలు పెడితే రెండు నిమిషాలు మా వాదన వింటనే రివర్స్ ఎదురుదాడి, ఎదురుదాడికి మళ్ళా మేము సమాధానం ఇస్తే డైవర్షను, కేవలం ఎదురుదాడి డైవర్షన్ తప్ప ఏమీ లేదు ఇక్కడ. ఏ సమస్య లేవనెత్తినా ఇంతే. మరి ఈ డిఆర్సీ మీటింగ్లు ఎందుకో మరి అర్థం కాని పరిస్థితి. మరి ఇవాళ కూడా రైతుల తరపున రైతులు ఏదైతే ఆందోళన పడతా ఉన్నారో, ఓ పక్క తెలంగాణ పవర్ జనరేషన్ అనే పేరుతో నీళ్లు కిందికి వదులుతూ ఉంది, ఓ పక్క పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల నుంచి వాటరు రోజుకు మూడు టీఎంసీలు పంప్ చేస్తే ఐదారు టీఎంసీలు వచ్చే ఫ్లడ్ ప్రతిరోజు తెలంగాణ ప్రాంతానికే పోతే ఎప్పుడు నీళ్లు ఎయిట్ ఎయిటీ లెవెల్కి రావాలా, ఎప్పుడు ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ లెవెల్కి రావాలా, ఎప్పుడు మన ప్రాంతానికి నీళ్లు రావాలా? ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు పైకి పోతేనే కదా మనకు కనీసం ఏడు వేల క్యూసెక్లన్నా వచ్చేది.
ఈ ప్రాబ్లం దృష్టిలో పెట్టుకొని గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడు పదకొండు వేలు ఉంటే సరిపోదు, ఫ్లడ్ ఫ్లడ్ బాగా ఉన్నప్పుడు శ్రీశైలంలో ఎయిట్ ఎయిటీ ఫీట్ లెవెల్ ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నీళ్లు డ్రా చేసుకోవాలా అని చెప్పి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను నలభై నాలుగు వేల క్యూసెక్కులకు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెంచి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వల్లనే ఫ్లడ్ డేస్ బాగా ఉన్నప్పుడు మనం పెద్ద ఎత్తున మన ప్రాంతానికి నీళ్లు తీసుకోగలుగుతా ఉన్నాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మారిన పరిస్థితుల దృష్ట్యా ఒక పక్క తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇష్టం వచ్చినట్టు పవర్ జనరేట్ చేస్తూ ఉంది. ఆ గతంలో ఒకే రాష్ట్రం ఒకే మాట, ఇప్పుడు రాష్ట్రాలు రెండు అయిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పవర్ జనరేషన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లెఫ్ట్ కెనాల్ నుంచి మరి ఎత్తిపోతల పథకాలు నిర్మించుకుంటూ పోతూ ఉన్నారు. మరి అదే జరిగితే మనకు హక్కుగా రావాల్సిన నీళ్లు, మనకు అలొకేషన్ చేయబడ్డ నూట పదకొండు టీఎంసీల నీళ్లు మనం డ్రా చేసుకోవడం అనేది అసాధ్యమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి చదరంగంలో ఎత్తుకు పై ఎత్తు ఎలా వేస్తారో తెలంగాణ ప్రభుత్వం ఎత్తులకు పై ఎత్తు జగన్మోహన్ రెడ్డి గారు వేసి వాళ్ళ అనుమతులు లేకుండా ప్రాజెక్టులు ఏ రకంగా ఇబ్బడి ముబ్బడిగా కట్టి నీళ్లు ఎత్తిపోసే ప్రయత్నం చేశారో మనం కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రోజుకు మూడు టీఎంసీల నీళ్లు ఎనిమిది వందల అడుగుల్లోనే రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకో తీసుకొని తద్వారా మన ప్రాంత రైతాంగం యొక్క ఇంట్రెస్ట్ను, మన ప్రాంత వ్యవసాయాన్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో దాదాపు ఆ ప్రాజెక్టు మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టు కోసం ఖర్చు కూడా చేయడం జరిగింది. మేము ఇవాళ డిఆర్సీ మీటింగ్లో అడిగింది వీళ్ళని ఒకటే, మేము మీరేం చేసినారు మీరేం చేసినారని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేసినారు వాళ్ళు. మేము ఒకటే చెప్పినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం, ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు కోసము ఈ పునాదిరాయి వేసిన తర్వాత తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు మేము ఏం చేసినాము, ఈ నుంచి మీరు ముందుకు తీసుకెళ్ళండి, ఆ దిశగా మాకు స్పష్టమైన హామీ ఇవ్వండి ప్రభుత్వం తరపున అంటే ఆ హామీ మాత్రం ఇవ్వరు. కేవలం ఎదురుదాడి, కేవలం డైవర్షను. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకెళ్తామన్న హామీ మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వని పరిస్థితి. నిన్నటి దినాన సాక్షాత్తు మరి మంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు చెప్తా ఉన్నారు ఈ ప్రాజెక్టే నిరుపయోగమని. ప్రాజెక్టే నిరుపయోగం అంట. ఆల్రెడీ సెవెన్ నైంటీ ఎయిట్ ఫీట్లో ముచ్చుమర్రి ఉంది కదా అంటాడు. సెవెన్ నైంటీ ఎయిట్ ఫీట్లో ముచ్చుమర్రి నుంచి మనం డ్రా చేసేదంతా వెయ్యి క్యూసెక్కులు. రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా మనం డ్రా చేయబోయేదంతా ముప్పై మూడు వేల క్యూసెక్కులు, రోజుకు మూడు టీఎంసీలు. మరి ఆయనకు దీనికి దానికి తేడా లేకుండా ఇరిగేషన్ మంత్రి మాట్లాడుతున్నారంటే నిజంగా మరి ఇంత గొప్ప వాళ్ళను చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మంత్రిగా పెట్టడం జరిగింది. మరి తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉధృతంగా ప్రశ్నిస్తాం. తప్పకుండా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చి నిర్మాణం పనులు మళ్ళా చేపట్టే వరకు, చేసిన పనులను మళ్ళా ముందుకు తీసుకెళ్లే వరకు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులము, ఈ ప్రాంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా కంకణబద్దులై ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ముందుకు ముందుకు తీసుకెళ్లే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అంటే తెలంగాణ ప్రభుత్వం ఒక పక్క పాలమూరు ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కడతా ఉంది, దిండి ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కట్టుకుంటూ పోతా ఉన్నారు, ఒక పక్క పవర్ జనరేషన్ చేసుకుంటూ పోతా ఉన్నారు. వాళ్ళ అనుమతులు లేకుండా రోజుకు మూడు నాలుగు టీఎంసీలు అనుమతులు లేని ప్రాజెక్టుల నుంచి డ్రా చేసే పరిస్థితుల్లో ఉండి మనం ఆ రోజు మనం ఏం మాట్లాడినా అరణ్య రోదన అవుతుంది కదా. కాబట్టి మనం కూడా రాయలసీమ ఎత్తిపోతల పదలు టిట్ ఫర్ టాట్ అంతే.
కాదు, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి.
అందు మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం అందుకోసమే మనము చేపట్టినాం. చేపట్టడంతో పాటు మనం అన్ని రకాలైన పర్మిషన్స్కు కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసినాం. కేంద్ర పర్యావరణ శాఖకు సంబంధించి మరి ఎన్విరాన్మెంటల్ మీటింగ్స్ జరుగుతాయి, ఈసీ క్లియరెన్స్కి సంబంధించిన మీటింగ్స్ జరుగుతాయి. ఆ మీటింగ్స్లో కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం పర్స్యూ చేసినాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పర్స్యూ పర్స్యూ చేయకపోవడం వలన, దాన్ని పట్టించుకోకపోవడం వలన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈసీ రిజెక్ట్ అయింది రాయలసీమ ఎత్తిపోతల ఎత్తిపోతల పథకానికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో. కాబట్టి వీళ్ళు కేంద్రంలో భాగస్వామిగా ఉన్నారు, కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నారు. మరి వీళ్ళు ఇంత చిన్న పనిని ఈసీ అప్రూవల్ను చేయించుకోలేకున్నారు. ఈసీ అప్రూవల్ చేయించుకొని రాయలసీమకు ఆ ఎత్తిపోతల పథకం నిర్మిస్తే తెలంగాణ వాళ్ళు ఏ మాట అన్నా కూడా వాళ్ళ ప్రభుత్వం అప్రూవల్స్ లేకుండా వాటర్ పంపింగ్ చేసినా కూడా మనకు కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకం ఉంటుంది. మనం కూడా రోజు మూడు టీఎంసీలు పంప్ చేసి మన రైతుల ఇంట్రెస్ట్ కాపాడొచ్చు, వ్యవసాయాన్ని కాపాడొచ్చు. మన జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అదే. ఈ ప్రభుత్వాన్ని కూడా అదే దిశగా ముందుకెళ్ళమని పర్యావరణ అనుమతి ఏదైతే ఈ గవర్నమెంట్ వచ్చినాకనే పర్యావరణ అనుమతి అనేది రిజెక్ట్ అయింది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో. ఆ పర్యావరణ అనుమతి మళ్ళా తెచ్చే దిశగా ఈ ప్రభుత్వం మళ్ళా కృషి చేయాలా. పర్యావరణ అనుమతి తీసుకొని వచ్చి మళ్ళీ ఆ ప్రాజెక్టు పనులు పూర్తి స్థాయిలో ప్రారంభించి అవి ప్రజలకు, రైతులకు అందుబాటులోకి తీసుకొని రమ్మని ఈ ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి రాజకీయం కోసం మాట్లాడినాడని వాళ్ళు అంటున్నారు కదా, పోనీ వీళ్ళు ముందుకు వచ్చి లేదు లేదు ఆయన రాజకీయం కోసం మాట్లాడినాడు, ఆయన మాట్లాడింది అవాస్తవము, మేము రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మించి తీరుతామని వీళ్ళు చెప్పాలి కదా. ఏం చెప్తాడు మంత్రి? రాయలసీమ ఎత్తిపోతలు నిరుపయోగం అన్నాడు కదా ఇరిగేషన్ మంత్రి. మరి తెలంగాణ ముఖ్యమంత్రి వీళ్ళు అంతా సింక్లో ఉండే మాట్లాడుతున్నారు, ఎక్కడ వీళ్ళు పర్ఫెక్ట్ సింక్రనస్గా ఉండే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎక్కడే కానీ మనం వాళ్ళ మాటలు నమ్మితే మనము అవుతాం.
పోతాం, మునిగిపోతాం మనం, అంతే.
దీనికి నిరసనగా అంటే మేము ఎంతసేపు ప్రశ్నించినా కూడా వాళ్ళ నుంచి మాకు స్పష్టమైన హామీ రాకపోగా కేవలం ఎదురుదాడి, కేవలం డైవర్షను. మేము ఇది అడిగితే ఎప్పుడో పట్టిసీమ కట్టినాడు కదా అంటారు ఒక ఎమ్మెల్యే.
పట్టిసీమకి సంబంధమే లేదు కదా.
పట్టిసీమ పట్టి ఇప్పుడు పట్టిసీమని నేను చెప్పిన దానికి పట్టిసీమ కట్టినాడబ్బా సంతోషము, పట్టిసీమ నీళ్లు సేవింగ్ రాయలసీమ నుంచి తీసుకోవాలని చెప్తున్నారు కదా. శ్రీశైలం నీళ్లు పట్టిసీమ నుంచి సేవింగ్ నీళ్లు మనం తీసుకోవాలన్నా కూడా రేపొద్దున తెలంగాణ వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా పవర్ జనరేషను లేకుంటే ఈ పర్మిషన్లు లేని ప్రాజెక్టుల నుంచి నీళ్లు పంపింగ్ చేస్తే ఆ సేవింగ్ నీళ్లు కూడా తీసుకోవాలంటే మనం తీసుకోలేం కదా. ఏది ఏమైనా మనం నీళ్లు డ్రా చేసుకోవాలంటే కనుక వాళ్ళకు పోటీగా మనం కూడా టిట్ ఫర్ టాట్ మనం ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకోవాలా. వాళ్ళు ఆపరేట్ చేస్తే మనం కూడా మూడు టీఎంసీలు పర్ డే ఆపరేట్ చేసి తీసుకునే పరిస్థితిలో మనం ఉండాలా. అప్పుడే పట్టిసీమ సేవింగ్ నీళ్ళైనా తీసుకోగలము, లేకుంటే మనకు హక్కుగా ఉన్న నూట పదకొండు టీఎంసీలైనా మనం తీసుకోగలము. అదర్వైజ్ నీళ్ళు అనేటివి తీసుకునే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఈ దాని విలువ ఎప్పుడు తెలుస్తుందంటే, రాయలసీమ ఎత్తిపోతల పథకం యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుందంటే, గడిచిన మూడు నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా వర్షాలు బాగుండాయి. ప్రాజెక్టులకు అంటే శ్రీశైలానికి కనీసం నూట యాభై రోజులు ఫ్లడ్ డేస్ ఉన్నాయి. అంటే నా అంటే నెంబర్ ఆఫ్ ఫ్లడ్ డేస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇన్ఫ్లోస్ చాలా బాగున్నాయి కాబట్టి మనకి సమస్య కనిపించడంలా. మన టైం బాగాలేక ఎప్పుడన్నా ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కరువు వస్తే మాత్రము ఫ్లడ్ డేస్ శ్రీశైలంలోకి బాగా తగ్గితే మాత్రము రాయలసీమ ఎత్తిపోతల ఈ పథకం యొక్క విలువ మనకు ఆ రోజు తప్పకుండా తెలుస్తుంది. కాబట్టి ఈ ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులు ముందులు మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఆ పనులను ముందుకు తీసుకొని వెళ్ళి ఈ ప్రభుత్వం కంప్లీట్ చేసి మన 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 రైతాంగానికి కష్టకాలంలో ఈ కరువు కాలం వచ్చినప్పుడు మన రైతాంగాన్ని కాపాడే దిశగా ఈ ఈ పథకం మనకు ఉపయోగపడాలి.
దీని మీద ఎట్లా ముందుకు వెళ్తున్నారు? ఏమన్నా ఉద్యమం?
ఈ ప్రభుత్వం యొక్క రెస్పాన్స్ ఇంకా ముఖ్య ముఖ్యమంత్రి గారు ఇంకా ఈ ప్రభుత్వం యొక్క రెస్పాన్స్ని ఇంకా రాబోయే రోజుల్లో చూస్తాము. తప్పకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులము, ఈ ప్రాంతానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము రైతులకు తోడుగా నిలబడతాము. ఈ ప్రాజెక్టు పనులు పూర్తయ్యే దిశగా ఖచ్చితంగా రైతులకు తోడుగా నిలబడతాము.
ఈ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.